ఉద్యోగులపై ఆగని నిర్బంధం. ఆదివారం మధ్యాహ్నం వరకు కూడా పోలీస్ స్టేషన్లోనే సిపిఎస్ఈఏ నాయకులు. గృహ నిర్బంధాలు, ముందస్తు నోటీసులు, పోలీస్ స్టేషన్ తరలింపులు. సిపిఎస్ ఉద్యోగి ఎక్కడ ఉంటే అక్కడ పోలీస్ కాపలా. ఇది ఈ ఇక్కడ ఏపీ సిపిఎస్ ఉద్యోగులపై జగన్ సర్కార్ చేసిన ముప్పేట దాడి. చలో విజయవాడ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేశామని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రకటించిన పోలీసుల నిర్బంధాలు ఇక్కడ నిన్నటి వరకు జరిగినాయి. ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యాంబాబును ఆదివారం చర్చికి వెళ్లేందుకు సైతం అనుమతించలేదు. మాజీ అధ్యక్షుడు అప్పలరాజు, ప్రస్తుత అధ్యక్షుడు సతీష్ను మధ్యాహ్నం మూడు గంటల నుంచి అనకాపల్లి డీఎస్పీ కార్యాలయంలో నిర్బంధించారు. వారిపై వివిధ సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేసి సంతకం చేయాలని ఒత్తిడి చేశారు. ఆదివారం ఉదయం మీడియా, సిపిఎస్ ఉద్యోగులకు అక్కడకు చేరుకొని నిరసన తెలపడంతో వారిని విడిచిపెట్టారు. సిపిఎస్ఈఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాస్, కార్యదర్శి రాంప్రసాద్ సభ నిర్వహణకు పోలీసులు అనుమతి కోరేందుకు వెళ్ళగా బలవంతంగా వాహనాలు ఎక్కించుకుని రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళిపోయారు. వారి ఫోన్లు లాక్కుని స్విచ్ ఆఫ్ చేశారు. దీంతో వారి వారిద్దరు కూడా నిరాహార దీక్షకు దిగారు. చివరికి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు అయితే విడిచిపెట్టారు. పదకొండున్నరకు. ఉద్యోగులపై నిరంకుశత్వం. అధికారంలోకి వచ్చిన వారంలోనే పాత పెన్షన్ విధానం రద్దు చేస్తామని చెప్పిన జగన్ ఉద్యోగులపై నిరంకుశత్వంగా వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. ముప్పేట దాడి అయితే చేస్తున్నారు. అరెస్టులను వ్యతిరేకిస్తూ నిరసనలు అయితే తెలియజేశారు ఉద్యోగులందరూ కూడా. సో ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు స్వేచ్ఛ స్వాతంత్రాలు రావాలంటే ఈ ప్రభుత్వం పోవాలని చెప్పేసి ఉద్యోగులు అంటున్నారు. సో మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.